Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గత కొన్ని రోజులుగా వర్షాలు అయితే పడుతున్నాయండి. అయితే ఈ 2-3 రోజుల్లో భారీ వర్షాలు ఉంటాయని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క జిల్లాల్లో అయితే స్కూల్స్కి, కాలేజెస్కి అన్నిటికీ కూడా సెలవులు అయితే ప్రకటించిందండి. ముఖ్యంగా ఏ ఏ జిల్లాల్లో ఈరోజు సెలవు ఉండనుంది, ప్రైవేటు ప్రభుత్వ స్కూళ్ళు సెలవు ఉంటుందా లేదా అనే విషయాలు కూడా వీడియోలో క్లారిటీగా చెప్తాను. ప్రభుత్వం నుంచి ఇప్పుడే కీలక ప్రకటన అయితే వచ్చిందండి. ఈ యొక్క జిల్లాలో ఈ స్కూళ్ళన్నింటికి కూడా సెలవు అయితే ఉన్నాయి. ముఖ్యంగా భారీ వర్షాల నేపథ్యంలో పలు జిల్లాల్లో స్కూళ్లకు కలెక్టర్లు సెలవు ప్రకటించారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక శ్రీకాకుళం, పార్వతీపురం, అల్లూరి, విజయనగరం, విశాఖ, అనకాపల్లి, కాకినాడ, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాల్లో అన్ని ప్రభుత్వ ప్రైవేటు విద్యా సంస్థలకు సెలవు ఇచ్చారు. బాపట్ల జిల్లాలో కొన్ని మండలాలకు హాలిడే ప్రకటించారు. సెలవు ఇవ్వకుంటే చర్యలు తీసుకుంటామని అధికారులు ఇప్పటికే స్పష్టమైతే చేస్తున్నారు, హెచ్చరిస్తున్నారు కూడా. ప్రభుత్వ ప్రైవేట్ స్కూళ్ళు అన్ని స్కూళ్ళకు కూడా సెలవు ఇవ్వాలని చెప్పేసి అయితే ముఖ్యంగా ఈ యొక్క జిల్లాలో ఇక్కడైతే అధికారులు అయితే ఇప్పటికే సెలవులు అయితే మనకి ఆదేశాలు అయితే జారీ చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క జిల్లాలో స్కూళ్ళు అయితే ఉండవండి, అదేవిధంగా కాలేజెస్ కూడా రన్ అవ్వవు. ఈ రోజు అయితే సోమవారం అన్ని స్కూళ్ళు కాలేజీలకు కూడా ఈ శ్రీకాకుళం, పార్వతీపురం, విజయనగరం, విశాఖ, అనకాపల్లి, కాకినాడ, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాల్లో అన్ని ప్రభుత్వ ప్రైవేట్ స్కూళ్ళు కూడా సెలవులు అయితే ఉంటాయండి. ఇవాళ హాలిడే అండి. ఎందుకంటే మనకి ముఖ్యంగా ఇవాళ భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉందండి. వాతావరణ శాఖ అలర్ట్ అయితే చేసింది. విజయవాడలో ఇప్పటికే చూసాం ఎంత డ్యామేజ్ అయిందో. ఈ యొక్క డ్యామేజ్ మళ్ళీ పునరావృతం కాకూడదని ఈ యొక్క నిర్ణయం అయితే ప్రభుత్వం అయితే తీసుకుంటుందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్.